జగిత్యాల జిల్లా ఆపరేషన్ సింధూర్లో త్రివిధ రక్షక దళాలకు మద్దతుగా జగిత్యాలలో జర్నలిస్టులు సంఘీభావ ర్యాలీ. జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ నుండి పాత బస్టాండ్ వరకు జాతీయ జెండాలతో ర్యాలీ నిర్వహించిన జర్నలిస్టులు. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా అణచివేయాలని, పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యకైనా వెనుకాడొద్దని జర్నలిస్టులు.
మాతరం, మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై! భారత్ పాకిస్తాన్ కుక్కల్లారా! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ కుక్కల్లారా! ఖబర్దార్, ఖబర్దార్! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! వందే జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
ప్రాణాలను కోల్పోయిన అమర జవాన్లకు ముందుగా మా ప్రెస్ క్లబ్ తరఫున వారి కుటుంబాలకు సంతాపం ప్రకటిస్తూ వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ ఎదురొడ్డి పోరాడలేక దొంగ దెబ్బలు తీస్తూ అమాయకుల ప్రాణాలను బలిగొంటున్న దీని సంఘటనలు ఎన్నో ఎన్నెన్నో ఎన్నో సందర్భాల్లో అమాయక ప్రజలపై దాడులు చేయడం, మన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేసిన భారత ప్రభుత్వం ఓపిక పట్టి పట్టి ఇక ఓపిక నశించిపోయి మొన్నటికి మొన్న పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి అమాయకుల ప్రాణాలు తీసుకున్న అమాయకుల ప్రాణాలను బలితీసిన సంఘటన దేశం యావత్ దేశాన్ని నివ్వెరపరిచింది. ఈ నేపథ్యంలో భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలపై ఏకకాలంలో దాడులు చేసి మట్టుబెట్టిన భారత సైన్యానికి మా ప్రెస్ క్లబ్ తరపున సెల్యూట్ చేస్తున్నాం.
భారత్ మాతా కీ
జై. పాకిస్తాన్ ముందు నుంచి భారతదేశాన్ని కవ్వింపు చర్యలకు పాల్పడుతూ తమ నైజాన్ని చాటుకుంటున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం ఇక ఆమె తూమి తేల్చుకుందామని గత 3-4 రోజులుగా పాకిస్తాన్ దుశ్చర్యలను ఎప్పటికక్కడ ఎండగడుతూనే ఉగ్రవాద స్థావరాలను మట్టుబెడుతూ సామాన్య జనానికి, ఏ ఒక్క సామాన్య జనానికి కూడా నష్టం కలగకుండా మనం యుద్ధం చేస్తే ఆ పాకిస్తాన్ అమాయకుల ప్రాణాలను బలి తీసుకునేందుకు గ్రామాల మీద లాంచర్లు, గ్రెనేడ్లు, మిసైల్స్ తోటి, డ్రోన్లతోటి దాడులు చేయడం ఇది హేయమైన చర్య, ఒక పిరికిపంద చర్యగా భావిస్తున్నాం. దేశ సైనికులు దేశ ప్రజల రక్షణనే ధ్యేయంగా తమ ప్రాణాలను ఒడ్డి పోరాటం చేస్తున్న భారత సైన్యానికి మనమందరం అండగా నిలవాలి, మనం సంఘీభావం తెలపాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టి ఒక సంఘీభావ ర్యాలీని తీశాం. ఈ కార్యక్రమం ఒక రకంగా ప్రజల్లో జాతీయవాదాన్ని పెంపొందించాలనే లక్ష్యంగా చేపట్టిన కార్యక్రమం ఇది. ఏదేమైనా మన దేశమంతా ఐక్యంగా ఉండి పాకిస్తాన్ దుశ్చర్యలను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అఖిలపక్ష అన్ని రాజకీయ పార్టీలు భారత ప్రభుత్వం తీసుకునే చర్యను సమర్థించడం హర్షణీయం. వారందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏ కార్యక్రమం చేపట్టినా, సైనికులు ఏ పోరాటానికి దిగినా మీకు మేము అండగా నిలుస్తాం, మీరు మా కోసం ఉన్నారు, మేము మీకోసం ఉన్నామని చెప్పడానికే ఈ కార్యక్రమం చేసినాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన మా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై హింద్.
దేశ ప్రజల రక్షణ కోసమే తమ ప్రాణాలు ఒడ్డి పోరాడుతున్న దేశ సైన్యానికి సెల్యూట్.
भारत माता की जय। वंदे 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 भारत माता की जय जवान।
మాతరం। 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 జై। జై కిసాన్।
जय जवान।
జై కిసాన్।
వందే వందే మాతరం।
पर हमला किया गया था, जिसमें 26 खवातीन के सिंदूर को नाम पूछकर उजाड़ा गया। दहशतगर्दी का कोई मज़हब नहीं होता, जिसकी हर तरीके से मजम्मत की जाए। और हमारे मुल्क ने, जो हमारे मुल्क के सिपाहियों ने जो ऑपरेशन सिंदूर किया कामयाब, हम उसकी पूरी मदद करते हैं, मदद देते हैं। और हम प्रेस क्लब जगतियाल की जानिब से आज इनके मदद के ताल्लुक़ से ओल्ड बस स्टैंड से तहसील चौरास्ते तक रैली निकाली गई, जिसमें हम हमारे मुल्क के फ़ौजियों को पूरी मदद पेश करते हैं और उम्मीद करते हैं कि दहशतगर्दों को पूरी तरीके से हमारा मुल्क कुचल देगा और कभी भी किसी भी तरीके से दहशतगर्द को कोई भी हम जो है इसकी पूरी तरीके से मजम्मत करते हैं, क्योंकि दहशतगर्दों का कोई मज़हब नहीं होता और किसी मज़हब में दहशतगर्दों को जो है सो इसको प्रोत्साहन नहीं दिया जाता। लिहाजा हम इसकी मुकम्मल मुखालिफत करते हैं और हमारे मुल्क के साथ हम पूरी तरीके से शामिल हैं और हम हमारे फ़ौजियों की सताइश करते हैं कि जिन्होंने जो मुजाहरा किया है ऑपरेशन सिंदूर का, जो ख़वातीन जो बेवा हो गई थी उनके अंदर एक हौसला दिलाया कि हम तुम्हारे साथ हैं। हम भी प्रेस क्लब के सहाफ़ी पूरी तरीके से हम भी अपनी तरफ से मदद पेश करते हैं।
భారత్ మాతా కీ. ప్రతి ఒక్కరిని కలిసివేసిన సంగతి మనందరికీ తెలిసిందే. దేశం యావత్తు పహల్గాం దాడిలో సోదరీమణుల నుదుట సింధూరం తుడిచివేసి 27 మందిని మతం పేరుతో తీవ్ర ఊచకోత కోసిన సంగతిని తెలిసిందే. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరం మన వంతు బాధ్యతగా మీడియా జగిత్యాల పాత్రికేయులందరం కలిసి సంఘటితంగా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారత రక్షణ వ్యవస్థ చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ అంటే సోదరీమణుల నుదుట సింధూరాన్ని పదిలంగా ఉంచాలన్న ఒక పవిత్ర లక్ష్యంతో చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ మరింతగా విజయవంతం కావాలని, భారతదేశం వైపు ఏ తీవ్రవాది కూడా కన్నెత్తి చూడకుండా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా హిందుస్థాన్ మేరా హై అన్న నినాదంతో ముందుకొచ్చి మనం చేపట్టినంటే భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని విజయవంతం కావాలని, విజయవంతం చేయాలని, ఆ చేపట్టినటువంటి కార్యక్రమానికి మనం ప్రతి ఒక్కరూ మద్దతు పలకాలని, ఆ సంఘీభావంగానే ఈరోజు జగిత్యాల పాత్రికేయులంతా ఒక సంఘీభావ ర్యాలీని ప్రకటించి ర్యాలీ నిర్వహించి ఈరోజు మనమందరం సంఘీభావం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరి మధ్యలో భారత్ మాతాకి జై అన్న నినాదం వినిపిస్తుంది తప్ప మరొకటి ఇప్పుడు కానరావటం లేదు. 10 మంది కనబడితే మన భారతదేశం గురించి చర్చ జరుగుతుంది. ఈ పరిస్థితుల్లో మీడియా తన వంతు బాధ్యతగా మనం అటు యుద్ధంలో ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు కోల్పోయిన ప్రజలకు, పహల్గా మృతులకు, అదేవిధంగా వీర జవాన్ మురళీ నాయక్, మరి నిన్న రాత్రి మృతి చెందినటువంటి అడిషనల్ డిప్యూటీ కమిషనర్ రాజౌరి గారికి వారికి ఈ సందర్భంగా జగిత్యాల పాత్రికేయులందరూ నివాళులు అర్పిస్తూ ఈ ఆపరేషన్ సింధూర్ 2 విజయవంతం కావాలని, మన భారతదేశం అగ్రరాజ్యాల సరసన మరింత ముందుకు వెళ్ళ.
వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. తీవ్రవాదం పెచ్చుమీరి సామాన్య ప్రజానీకం యొక్క హృదయాలను నాశనం చేస్తున్న తరుణంలో భారతదేశం తీవ్రవాదానికి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్కి బాధ్యతాయుతమైనటువంటి పాత్రికేయులుగా, భారతీయ పౌరులుగా సంపూర్ణమైనటువంటి మద్దతును, విశ్వాసాన్ని మేము ప్రకటించడానికే ఈ సంఘీభావ ర్యాలీని చేపట్టడం జరిగింది.
మనుషుల యొక్క జీవితాలను అతలాకుతలం చేసేటువంటి ఉగ్రవాదం ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా అది సమూలంగా పెకిలించి వేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క విశ్వ మానవుడిపైన ఉన్నది. భారతదేశం పైన కొన్ని దశాబ్దాలుగా ఈ యొక్క తీవ్రవాదులు తమ పంజాను విసురుతూ సామాన్య ప్రజానీకాన్ని అనేక రకాలుగా బాధలకు గురి చేస్తున్నటువంటి తరుణంలో ఓర్మిని చూపించినటువంటి భారతదేశం ఇక దాన్ని భరించలేనటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ 1, 2 వీటన్నిటినీ చేపట్టింది. భారతదేశం యొక్క ఆపరేషన్ సింధూర్కి మనం మన బాధ్యతగా సంపూర్ణమైనటువంటి మద్దతును ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. మనలో మనకు ఎన్ని ఉన్నా, ఎన్ని అంశాలపైన విభేదాలు ఉన్నా దేశం అనేటువంటి ఒక అంశం పైన సంఘటితం కావలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నేడు భారత జాతి సమస్తం ఒకే మాట పైన, ఒకే లక్ష్యం పైన కేంద్రీకృతమై ఉంది. ప్రజలందరూ భారతదేశం యొక్క ఈ సార్వభౌమాధికారాన్ని కాపాడడానికి నిరంతరం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరికీ ఒక సంఘీభావాన్ని తెలుపుతూ మన యొక్క సాయుధ పోరాట యోధులకు ఒక ఉన్నతమైనటువంటి గౌరవాన్ని, ఒక నైతిక మద్దతును ఇచ్చేందుకే ఈ జగిత్యాల ప్రెస్ క్లబ్ తరఫున ఈ సంఘీభావ ర్యాలీని నిర్వహించడం చాలా సంతోషకరం. ఏ పరిస్థితుల్లోనైనా, పరిస్థితులు ఏవైనా మేమంతా భారత సాయుధ బలగాలకు సంపూర్ణమైనటువంటి మద్దతును ఇస్తామని చెప్తూ మరోసారి తీవ్రవాదం ఎక్కడ ఉన్నా అణిచివేయాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతా.